హలో అండి, ఈరోజు చాలా చాలా టేస్టీగా ఉండే బెస్ట్ మసాలా చాట్ మసాలా, అది కూడా మన ఇంట్లోనే చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా వాల్యుబుల్ మసాలా. అది బయట కొనుక్కోకుండా హెల్తీగా మనమే చేసుకోవచ్చు. ముందుగా పుదీనా మాత్రం కంపల్సరీ కావాలి. ఒక రెండు గుప్పిళ్ళ ఆకులు శుభ్రంగా కడిగేసేసి ఒక గుడ్డ మీద, పొడి గుడ్డ మీద ఆరనివ్వాలి ఫ్యాన్ కింద. ఇలా ఒక మూడు స్పూన్లు, మీకు స్పూన్లు కొలత చెప్తానని ఈజీగా ఉంటుందని, ఒక పెద్ద టేబుల్ స్పూన్తో మూడు స్పూన్లు జీలకర్ర తీసుకోండి. అన్నీ కూడా మీడియం సెగ మీద దోరగా వేయించుకోండి. ఇది వేయించుకునే దాన్ని బట్టి మీ చాట్ మసాలా రుచి, కలరు అన్నీ కూడా నిలవ ఉండటం కూడా ఉంటుంది. అలా అని పచ్చి పచ్చిగా తీయకూడదండి, కమ్మని వాసన రావాలి. మా మరీ ఎర్రగా అయిపోతే మాత్రం మాడిపోతుంది. ఇప్పుడు రెండు స్పూన్లు ధనియాలు, మూడు స్పూన్లకి మనం జీలకర్ర తీసుకున్నాం, రెండు స్పూన్లు ధనియాలు. ఇవి కూడా అంతే అండి, బాగా ఇలా చక్కగా అనమాట మీడియం సెగ మీద ఒక్క పది నిమిషాల టైం మనం దీనికోసం ఖర్చు పెడితే చాలా రోజులు హ్యాపీగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇలా చూసారుగా దోరగా అలా వేగిపోయినాయి అనమాట. నల్లగా మాత్రం మాడనివ్వద్దండి, చాట్ మసాలా కలర్ అంతా పోద్ది. అలాగే రెండు చెంచాలు సోంపు, తినే సోంపు ఉంటుంది కదా అది, అది కూడా అంతే, అన్నీ మీడియం సెగ మీదే, అస్సలు మాడకూడదు. చూసారు కదా, కొంచెం దోరగా అలా చక్కగా వస్తే సరిపోద్ది, పురుగు పట్టకుండా ఉంటుంది, వాసన బాగుంటుంది వే వేయించటం వల్ల అనమాట. ఇలా అన్నీ ఒక ప్లేట్లో అలా పోసి కొంచెం ఆరపెట్టుకోండి. ఒక టేబుల్ స్పూను మిరియాలు, అది కూడా కొంచెం తగ్గించినా కూడా పర్వాలేదు, ఒక ఐదారు గింజలు తగ్గించినా కూడా పర్వాలా. అది కూడా అంతే అండి, చక్కటి వాసన వస్తుంది. మిరియాలు వేగుతున్నప్పుడు చక్కటి వాసన వస్తుంది. అదే మాడిపోతే మాత్రం కంపు కంపు అయిపోద్ది మన మసాలా అంతా అనమాట. ఇలా ఆరబెట్టేసుకుని ఒక half spoon, half table spoon వాము. ఈ వాము వేస్తే బాగుంటుంది, ఇంకొంచెం పెంచుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇది కూడా ఇలా దోరగా చక్కగా ఉంటుందండి. ఈ వాసన అది కూడా వేయించినప్పుడు భలే ఉంటుంది. ఇవన్నీ అరుగుదలకు పనిచేస్తాయి అన్నమాట, మనం తినే చాట్ కానీ ఏదైనా. సొంటి, అల్లాన్ని వేడి ఎండబెట్టిన సొంటి అనమాట, బయట దొరుకుతుంది, లేదా సొంటి పౌడర్ వాడుకోండి. ఇలా దంచితే కొంచెం తొందరగా వేయించుకుంటానికి వీలవుతుంది. ఇది కూడా చాలా మంచిదండి హెల్త్ పరంగా, దీనిలో వేసేవన్నీ చాలా మంచిది. ఇలా ఏం చేసి అలా పెట్టుకోండి. ఇవన్నీ పొళ్ళు కలుపుకోవాలంటే పొళ్ళు కలుపుకోండి, మిరియాల పొడి కానీ లేకపోతే సొంటి పొడి కానీ మీరు ఒక చెంచా స్పూన్ స్పూన్ చొప్పున కలుపుకోండి. ఇలా అదే ప్యాన్లో మళ్ళీ పుదీనా కూడా అంతే, ఇలా అనమాట. మొత్తం నీరు లాగేసి కొంచెం డ్రైగా అయిపోవాలి, లేకపోతే మళ్ళీ చాట్ మసాలా పురుగు వచ్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. అట్లానే మాడిపోకూడదు, కలర్ అంతా ఇలా చేంజ్ అయిపోయి పొడిగా అయిన తర్వాత దాన్ని తీసేసుకోండి. ఒక పెద్ద స్పూన్ తోటి, అదే టేబుల్ స్పూన్ ఏదైతే మనం కొలత కొలుసుకున్నామో అదే టేబుల్ స్పూన్తో కళ్ళుప్పు లేదా మామూలు ఉప్పు, ఇలా ఉప్పులో కూడా తడి లేకుండా ఇలా డ్రైగా చేసేసుకుని మొత్తం చల్లారబెట్టి మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసేటప్పుడు మాత్రం ముందు పల్స్లో పెట్టుకుని తిప్పండి, తర్వాత ఒకటి మీద పెట్టుకుని చేస్తే మంచిగా వస్తుంది పౌడరు. మెత్తగా పొడి చేసేసుకున్న తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ తోటి కారం అనమాట. ఈ కారం ఏంటంటే ఎర్రటి కారం అయితే రుచి రంగు బాగుంటుంది. అలాగే ఒక టీ స్పూను ఇంగువ, అది మీరు కావాలంటే వేసుకోండి, వేస్తేనే బాగుంటుంది.
ఇలా నల్ల ఉప్పు, అది బ్లాక్ సాల్ట్ ఒక పెద్ద టేబుల్ స్పూను, అలాగే మ్యాంగో పౌడర్ ఆమ్చూర్ పొడి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోండి. పుల్ల పుల్లగా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ రకరకాల కొలతలు ఉంటాయి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారు ఈ పౌడర్ని. నాకు మాత్రం ఇది బెస్ట్ పౌడర్ అనిపిస్తుంది. దేనిలో వేసుకోండి, మంచి టేస్టీగా గుమగుమలాడిపోతూ ఉంది చేసినంతసేపు ఇంట్లో కూడా భలే బాగుంది, ట్రై చేయండి.